మమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు? వాడు వయస్సు వచ్చిన వాడు. వాడు ఎవరంట? వయసు వచ్చిన వాడు. వాడు సమాధానం చెప్పలేనేడేం కాదు, వాడు చిన్నపిల్లాడేం కాదు, వాడు మాటలు రాని వాడేమీ కాదు, తన గురించి తాను చెప్పుకోగలిగిన వాడు. కాబట్టి వాడు వయసు వచ్చిన వాడు. కాబట్టి మేం చెప్పాల్సిన అవసరం ఏముంది? వాడినే అడగండి, వాడినే అడగండి, వాడే సమాధానము చెబుతాడు అని ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు కుమారుని గురించి ఏం చేస్తున్నారంట? చెబుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రెండు కోణాలలో ఈ మాటలను మనం ధ్యానం చేయాలి. ఒకటి, భౌతికంగా ఆ గుడ్డివాడు వయసుకు వచ్చిన వాడే, యవనస్తుడే, పెద్దవాడైన వాడే, తను ఎవరినైనా ప్రశ్న అడిగితే జవాబు చెప్పగలిగిన వాడే, అన్నీ ఎరిగినటువంటి వాడే. అయితే ఆధ్యాత్మికమైన కోణంలో కూడా మనం ధ్యానం చేస్తే ఈ చెప్పబడిన మాటల్లో ఈ వ్యక్తి ఆధ్యాత్మికంగా కూడా ఇప్పుడు ఏ దేనికి వచ్చాడంట? వయసుకు వచ్చాడు. ఒకప్పుడు ఇతనికి వయసుకు రానివాడే, గుడ్డివాడిగా ఉన్నప్పుడు, చీకటిలో ఉన్నప్పుడు, అంధకారంలో ఉన్నప్పుడు, దేవుణ్ణి ఎరగనప్పుడు, దేవుణ్ణి తెలుసుకోనప్పుడు, దేవుణ్ణి నమ్మనప్పుడు, దేవుణ్ణి చూడనప్పుడు ఇతడు వయసు లేని వాడే. కానీ ఎప్పుడైతే యేసయ్య ఇతన్ని దర్శించాడో, ఎప్పుడైతే ఇతని కనులు తెరవబడ్డాయో, చీకటి పొరలు తొలగిపోయినాయో, అంధకారం అతని జీవితంలో నుండి బయటికి వెళ్ళిపోయిందో, ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును ఎప్పుడైతే ఇతడు చూడగలిగాడో, ఆయనను గుర్తించగలిగాడో, ఇతని జీవితంలో వయస్సుకు వచ్చిన వాడుగా ఏం చేస్తాడంటే పరిపక్వత చెందుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ ఉన్న మన అందరం కూడా భౌతికంగా చిన్నపిల్లల పక్కన పెడితే మీరు అందరూ వయసుకు వచ్చిన వాళ్ళే కాదా? చెప్పాలి, వయసుకు వచ్చిన వాళ్ళమా కాదా? ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, అరవై ఏళ్ళు కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. భౌతికంగా మీ అందరికీ వయసు వచ్చింది, మన అందరికీ వయసు వచ్చింది. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఆత్మీయంగా మనము వయస్సు వచ్చిన వారంగానే ఉన్నామా? ఏమండి, ఆత్మీయంగా మనము వయసుకు వచ్చిన వారంగానే ఉన్నామా? ఈరోజు ఎందరో సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎరగని స్థితిలో ఉన్నారో అటు వారందరూ వయస్సు రాని వారుగానే కనబడతా ఉన్నారు. ఈరోజు ఎందరూ ఇంకా మారు మనసు పొందకుండా ఉన్నారో, యేసయ్యను నమ్మకుండా ఉన్నారో, ఆయన నీ కొరకు ఆ సిలువలో కార్చిన రక్తములో కడగబడకుండా, నీ పాపముల నుండి విడుదల పొందకుండా, నీ పాపములకు ప్రాయశ్చిత్తము ఎప్పుడో యేసయ్య సిలువలో జరిగించినా నీ పాపములను ఒప్పుకొని క్షమాపణ పొందకుండా ఇంకా నీ జీవితంలో నీవు ఉన్నట్లయితే నీవు ఇంకా చీకటిలోనే ఉన్నట్లయితే, నీవు గుడ్డివానిగా గుడ్డిదానిగా ఉన్నట్లయితే, నీవు చూపులేని దానిగా ఉన్నట్లయితే, నీవు ఇంకా అంధకారములోనే, నీవు ఇంకా చీకటిలోనే, నీవు ఇంకా పాపములోనే బ్రతుకుతూ ఉన్నట్లయితే, నీవు ఇంకా ఏమవలేదంట, వయసు రాని దానిగానే ఉన్నావు, వయస్సు రాని వాడిగానే నీవు ఉన్నావు అని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరమగీత గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో మనకు ఒక మాట కనపడింది కదా, మాకు ఒక చిన్న చెల్లెలు కలదు. ఆ పూర్తి చేయండి. దానికి ఇంకా ఏం రాలేదంట, వయసు రాలేదు. దాని విషయమై మేము ఏం చేయాలి? ఇక్కడేమో వయసు వచ్చిన వాడు కనపడుతున్నాడు, అక్కడేమో వయసు రాని వ్యక్తి కనపడతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రద్ధగా దేవుని మాటలు వినే ప్రయత్నం చేద్దాం. ఇతడు ఎలా వయసుకు వచ్చాడు, ఎలా వయసు వచ్చిన వాడుగా మనకు కనబడుతున్నాడు అనే కోణంలో కొన్ని విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎప్పుడైతే ఇతడిని ప్రభు దర్శించాడో, ఇతడు దేవుని యందు నమ్మిక ఉంచాడు, అతని గుడ్డితనం ఏమైందంటే తొలగిపోయింది. ఇప్పుడు అందరినీ ఈ వ్యక్తి ఏం చేయగలుగుతున్నాడు? చూడగలుగుతూ ఉన్నాడు, చూడగలుగుతూ ఉన్నాడు. ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటే ఇతడు వయసు వచ్చిన వాడని ఎలా తెలుస్తుంది అని మనం ఆలోచన చేస్తే, ప్రియమైన దేవుని తల్లిదండ్రులు ఏం చెబుతున్నారు? ఇతడు వయసు వచ్చిన వాడు, అతన్ని అడగండి అని చెప్పి వారు ప్రక్కకు తప్పుకున్న తర్వాత ఇప్పుడు పరిసయ్యులు అక్కడ ఉన్న వారందరూ కూడా అతన్ని శోధిస్తున్నారు, అతన్ని అడుగుతూ ఉన్నారు. మాటి మాటికి అతనిని ఏమంటే మాట్లాడుతూ, నువ్వే నా గుడ్డివాడివి, నువ్వే నా గుడ్డివాడివి, నువ్వేనా ఇప్పుడు చూస్తుంది అని మాట్లాడుతూ ఉంటే ఆ వ్యక్తి అంటాడు, ఎందుకండి పదే పదే అడుగుతారు నన్ను, ఎందుకు పదే పదే నన్ను అడుగుతారు? నేను మీకు చెప్పాను కదా, యేసు అని ఆయన నన్ను బాగు చేశాడని, మీరు ఎందుకు అడుగుతున్నారు పదే పదే? మీరు కూడా ఆయన శిష్యులు అవుదాం అనుకుంటున్నారా ఒకవేళ? అంటే ఇప్పుడు పరిసయ్యులు అందరూ అంటున్నారు, మేము ఆయన శిష్యులం కాదు, నువ్వే ఆయన శిష్యుడివి. మేము ఆయన మేము మేము ఎవరు శిష్యులం అంట? మేము మోషే శిష్యులం, మేము ఆయన శిష్యులం కాదు అని ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నారు. ఆ వ్యక్తితో మాట్లాడుతూ, నిన్ను స్వస్థపరిచిన వాడు ఇంకా ఎలా ఉంటాడు, నువ్వేమనుకుంటున్నావు ఆయన గురించి అంటే, ఇది అంటున్నాడు, ఆయన ఒక ప్రవక్తని నేను ఎరుగుదును, ఆయన ఒక ప్రవక్తని నేను ఎరుగుదును అని మాట్లాడుతూ ఉన్నారు.
ఇంకా అక్కడ జరిగిన సంభాషణలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, విశ్రాంతి దినమందు ఈ వ్యక్తిని యేసయ్య స్వస్థపరిచాడు కాబట్టి ఇప్పుడు పరిసయ్యులు శాస్త్రులు అందరూ అనుకుంటున్నారు, ఇతడు విశ్రాంతి దినమును ఉల్లంఘించాడు కాబట్టి ఇతడు దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాదు, ఇతడు దయ్యం పట్టిన వాడే అని యేసయ్య గురించి వారందరూ మాట్లాడుతూ ఈ వ్యక్తితో మాట్లాడుతూ మనం విశ్రాంతి దినమున ఏం చేయకూడదంట? పని చేయకూడదు, ప్రభు సన్నిధిలో ఉండాలి, ప్రభు సన్నిధిలో గడపాలి. అయితే విశ్రాంతి దినమున మేలు చేయకూడదని మాత్రం ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. ఈ సత్యం వారికి తెలియదు, పరిసయ్యులకి శాస్త్రులకి. మేలు చేయకూడదని ఎక్కడా లేదు, పని చేయకూడదు. నువ్వు ఆరు దినాలు పని చేయాలి, ఏడవ దినమున నువ్వు ఎక్కడ ఉండాలంట? దేవుని మందిరములో ఉండాలి. దేవుని మందిరములో దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. అంతేగాని విశ్రాంతి దినమందు మీరు ఎవరికి మేలు చేయొద్దని లేదు. కాబట్టి యేసుక్రీస్తు వారు మేలు చేసినందుకు వారు నొచ్చుకుంటున్నారు. ఏమండి, ఎవరికైనా మేలు చేస్తే ఎవరైనా ఏం చేస్తారు? సంతోషిస్తారు, ఆనందిస్తారు. కానీ మేలు చేసినందుకు వీళ్ళందరూ ఏమవుతున్నారంట? బాధపడుతున్నారు. ఈరోజు మనలో కూడా చాలా మంది పరిసయ్యులు ఉంటారు, శాస్త్రులు ఉంటారు. ఉంటారా ఉండరా? ఎదుటోళ్ళకి మేలు జరిగితే సంతోషించాల్సింది పోయి ఏం చేస్తామంట? బాధపడతాం, చాలా దుఃఖపడతాం, చాలా బాధపడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎవరి మనసో తెలుసా? పరిసయ్యుల మనసు. ఇది ఎవరి మనసో తెలుసా? అపవాది మనసు. మేలు చెయ్యం, మేలు చేస్తే ఓర్చుకోలేం, మేలు పొందిన వారిని చూసి తట్టుకోలేం, మేలు పొందిన వారిని చూసి వారికి మేలు జరిగిందని దుఃఖపడతాం, దుఃఖపడతాం. ఇక్కడ వీరు కూడా అదే, వాడు గుడ్డోడు బాగుపడ్డాడు, స్వస్థత పొందాడు, మంచిదే, సంతోషం అని అనుకోవాలి కదా. కానీ ఒక్కళ్ళు కూడా అనుకోవట్లా. వాడు చూస్తున్నందుకు వీరికి బాధ కలుగుతుంది, వాడు బాగుపడినందుకు వీరికి బాధ కలుగుతుంది, వాడి గుడ్డితనం పోయినందుకు వీరికి బాధ కలుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, మనుషులు ఎలాగున్నారండి? ఇలాగే ఉన్నారు. ఎవరికి మేలు జరగటం ఓర్చుకోలేరు, ఎవరు మేలు పొందటం ఓర్చుకోలేరు. ఈరోజు మనుషులు నిజంగా ఇలాగే తయారైపోయారండి. స్వార్థముతో ప్రజలు నిండిపోయారు. గలతీయులకు రాసిన పత్రికలో ఉంటది, మనము మేలు చేయుట యందు విసుగక ఉందుము, అలయక మేలు చేయుటమేమి తగిన కాలమందు మనం ఏం చేస్తామంట? ఫలమును పొందుతాం. మేలు చేయటంలో విసుక్కోకూడదంట, మేలు చేయటం అందు అలసిపోకూడదంట. ఏమండి, నీకు మేలు చేయటం చేతనైనప్పుడు పొందదగిన వారికి నువ్వేం చేయాలన్నా తప్పనిసరిగా చేయాలి. యేసుక్రీస్తు వారు అదే కదా ఈ లోకానికి వచ్చిన అందరికీ ఏం చేశారు? ఆయన మేలు చేశాడు. ఆయన మేలు చేశాడు, కుంటి వారిని బాగు చేశాడు, గుడ్డి వారిని బాగు చేశాడు, చచ్చిపోయిన వారిని లేపాడు, రోగాలను ఆయన బాగు చేశాడు, దయ్యాలను పారద్రోలాడు. ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలు యేసుక్రీస్తు ప్రభుల వారు చేసి ప్రజలందరికీ మేలు చేశాడు. ప్రజలందరినీ ఆయన ప్రేమించాడు. కానీ మనుషులు అనుకుంటున్నారు, మనుషులు అనుకుంటున్నారు వాడు మేలు చేయకూడదు, వాడు మేలు పొందకూడదు, వీడు మేలు పొందకూడదు, వీడు బాగుపడకూడదు, ఏమండి వీడు మంచిగా ఉండకూడదు. మనుషుల యొక్క మనస్తత్వం. ఈరోజు దేవుని దగ్గరికి అయితే వస్తున్నాం కానీ దేవుని మనసు మాత్రం ఉండలేదండి. ఏ మనసు ఉంటుంది మనలో చెప్పండి? ఏ మనసు ఉంటుంది? అపవాది మనసే, సంకుచితమైన మనసే. ఏమండి, కీడు చేసే మనసే, ఎదుటి వాళ్ళ మేలు ఓర్చుకోలేని మనసే. ఇప్పుడు పరిసయ్యులందరూ వాడు బాగుపడటం ఓర్చుకోలేకపోతున్నారు, వాడు స్వస్థత పొందడం ఓర్చుకోలేకపోతున్నారు. ఓర్చుకోలేక అతన్ని రకరకాలుగా ప్రశ్నిస్తా ఉన్నారు. నేను బాగు చేసిన వాడు ఎవడు? అసలు నువ్వేనా ఆ గురుటివాడిని? నేనేనయ్యా, నేనే. నేను ఎవరు బాగు చేశారు? యేసయ్య బాగు చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య బాగు చేశాడని ఈ గుడ్డివాడు మాట్లాడుతున్నాడు. ఇంకా ఈ గుడ్డివాడు ఆ వారితో ఏమేమి సమాధానాలు చెప్పాడు తెలుసా? యేసయ్య ఒక ప్రవక్తని ఆయన గురించి మాట్లాడాడు. యేసయ్య దేవుడని ఆయన గురించి వారితో ఏం చేస్తున్నాడండి? మాట్లాడుతూ ఉన్నాడు. వారితో మాట్లాడుతూ అంటున్నాడు ఈ వ్యక్తి, మీరు కూడా ఒకవేళ ఆయన శిష్యులు అవ్వాలనుకుంటున్నారా? ఎందుకు మాటి మాటికి ఈ విషయాలు అడుగుతున్నారని వారితో ఏమిటని మాట్లాడుతూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదండి, అంత మాత్రమే కాదు. ఇప్పుడు పరిసయ్యులు అందరూ అంటున్నారు ఆయన విశ్రాంతి దినాన్ని ఉల్లంఘించాడు కాబట్టి ఆయన పాపి అయిన మనుషుడు అని మాట్లాడారు. వెంటనే ఈ వ్యక్తి ఏమంటున్నాడు? ఈ వ్యక్తి అంటున్నాడు, ఆయన పాపియో కాదో నాకు తెలియదు, ఆయన పాపో కాదో నాకు తెలియదు, ఆయన మాత్రం నన్ను ఏం చేశాడు? బాగు చేశాడు. ఇదిగో పరిసయ్యులారా, నేను మీకు ఒక మాట చెబుతున్నాను వినండి. ఏమని చెబుతావు? ఏమండి ఏమని చెబుతావు? దేవుడు పాపి అయిన మనుషుడి మనమని ఏ రోజైనా ఎప్పుడైనా విన్నాడా? విన్నట్టుగా ఈ భూమి మీద ఈ లోకంలో ఎక్కడైనా ఉన్నదా? లేదు కదా. దేవుడు పాపుల మనవి ఆలకించడని మనం ఎరుగుదాం కదా. ఆయన పాపి అయిన మనుషుడైతే నన్ను ఎలా స్వస్థపరుస్తాడు? ఆయన పాపి అయిన మనుషుడే అయితే నన్ను ఎలా బాగు చేస్తాడు?
బా, ఎంత చక్కని సమాధానము పరిసయ్యులకు చెబుతున్నాడండి. అన్నీ తెలిసిన వారు, ధర్మశాస్త్రం తెలిసిన వారు, మేము అన్నీ ఎరిగామని జ్ఞానం కలిగిన వారు అని చెప్పుకునే పరిసయ్యులతో ఒక గుడ్డివాడు, ఒక గుడ్డివాడిగా ఉండి చూపు పొందిన వాడు మాట్లాడుతున్న మాటలు చూడండి ఎలా ఉన్నాయో. వారి దగ్గరికి వచ్చి తల్లిదండ్రులే మాట్లాడతలేదు, వారి దగ్గరికి వచ్చి తల్లిదండ్రులే ఏదో ఒక తప్పించుకోవాలని, వాడు వయసు వచ్చిన వాడయ్యా వాడిని అడగండి అని తప్పించుకొని వెళ్ళిపోతే, ఈ గుడ్డివాడు, దేవుడి చూపు పొందిన వాడు అక్కడున్న పరిసయ్యులతో ఏదో భయపడకుండా ధైర్యంగా వారితో మాట్లాడుతున్న మాటలు యేసయ్యను ప్రకటిస్తున్నాడండి. అసలు యేసయ్యను గురించి చెప్పడానికి అక్కడ ఏం లేదంట, రూల్స్ ఒప్పుకో. యేసుని గురించి చెప్తే ఒప్పుకోరాళ్ళు. అవసరమైతే చెరసాల వేస్తారు, అవసరమైతే వెలివేస్తారు. అలాంటి పరిస్థితుల్లో నిన్ను ఎవరు బాగు చేశారంటే అతను తప్పించుకోవడానికి ఏదైనా చెప్పొచ్చు. నేను ఎవరో తెలియదయ్యా, ఆయన నన్ను బాగు చేశాడు వెళ్ళిపోయాడు, నేను ఎవరు ఆయన ఎవరినో చూడలేదని చెప్పొచ్చు. కానీ గుడ్డివాడు అంటున్నాడు చూపు పొందిన తర్వాత నిన్ను ఎవరు బాగు చేశారంటే, ఎవరు బాగు చేశారండి? ఏమండి, డాక్టర్ గారు బాగు చేశాడా? ఈరోజు చాలా మంది బాగుపడుతున్నారు కానీ సాక్ష్యాలు అయ్యి, ఈరోజు చాలా మంది బాగుపడుతున్నారు కానీ స్వస్థత పొందుకుంటున్నారు కానీ ఏసై నన్ను స్వస్థపరిచేవనే వాళ్ళు ఎవరు? ఏసై నన్ను బాగు చేశాడని చెప్పడానికి సిగ్గుపడే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు సమాజంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు బాగు చేస్తే ఆ డాక్టర్ బాగు చేశాడని చెబుతున్నారు. దేవుడు బాగు చేస్తే డాక్టర్ గారు బాగు చేశాడని మమ్మల్ని, ఆ డాక్టర్ గారు హస్తవాసి చాలా మంచిదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు బాగు చేయకుండా డాక్టర్ కూడా నిన్ను బాగు చేయలేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తే కొన్ని పర్యాలు డాక్టర్ కూడా అంటాడు, మా వల్ల ఏం కాదండి, మిమ్మల్ని బ్రతికిస్తే, ఒకవేళ మీరు బ్రతికితే దేవుని వల్లే బతకాలి కానీ మా వల్ల కాదు అని డాక్టర్లే అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి చక్కగా సాక్ష్యం చెబుతున్నాడు. నిన్ను ఎవరు బాగు చేశారంటే, నన్ను ఎవరు బాగు చేశారు? యేసు బాగు చేశాడు. మనందరినీ ఎవరు బాగు చేశారు చెప్పాలి? ఎవరు బాగు చేశారు? మన పాప రోగం నుండి ఎవరు మనల్ని విడిపించారు? మరి ఈరోజు విడిపించబడిన మనం సాక్ష్యం చెబుతున్నామా? యేసయ్య నా పాప రోగాన్ని తీసేశాడయ్యా, నా బ్రతుకును మార్చాడయ్యా, నా జీవితాన్ని మార్చాడయ్యా. ఒకప్పుడు నేను ఇదిగో ఇలాంటి దాన్ని, లేకపోతే ఒకప్పుడు ఇలాంటి వాడిని, నా ఇష్టం వచ్చినట్లు బ్రతికాను, నా ఇష్టం వచ్చినట్లుగా జీవించాను. యేసయ్య నా జీవితాన్ని దర్శించాడు. యేసయ్య నాలో ఉన్న ఆత్మీయ గుడ్డితనాన్ని తీసివేశాడు, నాలో ఉన్న అంధత్వాన్ని తీసివేశాడు, నాలో ఉన్న చీకటి పొరలను తొలగించాడు, నన్ను వెలిగించాడు, ఈ లోకానికి వెలుగుగా నన్ను మార్చాడు. ఆయన నా బ్రతుకును వెలిగించాడు, నన్ను రక్షించిన దేవుడు ఆయన, నా పాపముల నుండి నన్ను విడిపించిన దేవుడు ఆయన అని ఈరోజు మనము యేసును గురించి ఏం చేయాలంట చెప్పాలి. ఈ సాక్ష్యం ఎక్కడైనా వినపడుతుందా నీ నోటి నుండి ఎవరి దగ్గరన్నా? ఏమండి, పరిసయ్యుల దగ్గర ఈ సాక్ష్యం వినబడుతుందా? అంటే లోకస్తుల దగ్గర ఈ సాక్ష్యం వినబడుతుందా? ప్రభువుని ఎరగని వారి దగ్గర ఈ సాక్ష్యం వినబడుతుందా? నువ్వు చెప్పాల్సిన సాక్ష్యం యేసయ్య నన్ను రక్షించాడు. మనం కూడా పాప రోగంలో ఉన్నాం, ఒకప్పుడు గుడ్డితనంలో ఉన్నాం, దేవుని ఎరగని స్థితిలో ఉన్నాం, అంధత్వంలో ఉన్నాం, తడవులాడుతూ ఉన్నాం, మార్గము తెలియక గమ్యము తెలియక చీకటిలో ఉన్నప్పుడు చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి యేసు ప్రభు ఏం చేశాడండి? తీసుకొని వచ్చాడు. ఇప్పుడు మార్గం తెలిసింది, గమ్యం తెలిసింది, దేవుని దగ్గరకు వచ్చాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చిన మనం ఈ గుడ్డివాడు చూపు పొందిన తర్వాత యేసయ్య నన్ను బాగు చేశాడని అలాగే సాక్ష్యం ఇస్తున్నాడు. మనం కూడా యేసయ్య మమ్మల్ని బాగు చేశాడని ఏం చేయాలంట? సాక్ష్యం ఇవ్వాలి, సాక్ష్యం ఇవ్వాలి. సాక్ష్యం ఇచ్చేలాగా నీ జీవితం మారాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఇంకా గుడ్డివారుగా ఉన్నవారు ఎవరైనా ఉంటే, మారు మనసు పొందని వారుగా ఉన్నవారు ఎవరైనా ఉంటే, ఇంకా మీకు వయసుకు రాలేదని ఎరిగి మీ జీవితాలను మార్చుకొని, ఇదిగో ఇక్కడ ఈ గుడ్డివాడు ఏ సాక్ష్యం అయితే పొందాడో అతను వయసు వచ్చిన వాడని ఈరోజు దేవుని ద్వారా మనము కూడా వయస్సు వచ్చిన వారంగా కనబడుదుము గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఈ సాక్ష్యం బాగా నచ్చింది. ఈ వ్యక్తి చెప్పేది యేసు అని చెప్పాడు. పరిసయ్యులందరూ యేసయ్యని గురించి అతను పాపి అయిన మనుషుడు అని చెబుతుంటే ఈ గుడ్డివాడు అంటాడు, అతను పాపం లేదో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన మాట మాత్రం ఒకటి చెబుతాను, దేవుడు పాపులు మనవి ఆలకించడని ఎరుగుదాం కాబట్టి ఆయన నన్ను స్వస్థపరిచాడు. నేను ఆయన పాపి అని అనుకోవట్లేదు. పాపి అయిన మనుషుడు ఎవరినైనా స్వస్థపరుస్తాడా? పాపి అయిన మనుషుడు ఎవరినైనా బాగు చేస్తాడా? ఆ మాటలు ఒకసారి చదవండి, మీకు అర్థమవుతాయి. చూడండి, అదే యోహాను సువార్త ఏ ముప్పై వచనం చదవండి, తొమ్మిది ముప్పై.
అందుకు ఆ మనుషుడు ఆయన ఎక్కడి నుండి వచ్చి మీరు ఎరుగుపోవట ఆశ్చర్యమే.
అందుకు ఆ మనుష్యుడు ఆయన ఎక్కడి నుండి వచ్చినో మీరు ఎరుగకపోవుట ఆశ్చర్యమే, అయినను ఆయన నా కన్నులు తెరిచెను.
ఆయనను ఆయన నా కన్నులు తెరుచును. దేవుడు పాపులు మనవి ఆలకించడని ఎరుగుదుము.
దేవుడు పాపుల మనల్ని ఆలకింపడని ఎరుగుదుము.
ఎవడైనను దేవుడు భక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వారి మనవి ఆలకించు.
ఎవడైనను దేవభక్తుడయ్యుండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వాని మనవి ఆలకించును.
పుట్టు గుడ్డివాని కన్నులు ఎవరును తెరిచినట్లు లోకము పుట్టినప్పటి నుండి వినబడలేదు.
పుట్టి గుడ్డి వాని కన్నులు ఎవరైనా తరచినట్లు లోకము పుట్టినప్పటి నుండి వినబడలేదు.
ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాడా కాని యెడల ఏమీ చేయలేనని వారితో చెప్పును.
ఈయన దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు కాని ఎడల ఏమీ చేయనేరడని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత చక్కని సాక్ష్యం చెప్పాడండి. ఆయన దేవుని దగ్గర రాక నుండి రాకపోతే నన్ను ఎంత బాగు చేస్తాడు? మీరు పాపి అని అనుకుంటున్నారు, కానీ పాపి అయిన మనుషుడు ఒక మనుషుని గుడ్డితనాన్ని పోగొట్టగలడా? ఈ లోకం పుట్టిన మొదలుకొని ఇలాగ ఎక్కడైనా జరిగిందా? ఆయన దేవుని యొద్ద నుండి వచ్చాడు కాబట్టి ఆయన నన్ను బాగు చేశాడు.
ఎంత మంచి సాక్ష్యం అండి. పరిసయ్యులకి వెంటనే ఏమొచ్చిందో తెలుసా? కోపం వచ్చేసింది. ఓరే నువ్వు మాకు బోధించే అంతటి వాడవయ్యావా అని అతన్ని ఆ రోజు నుండి ఏం చేశారంట? వెలివేశారు. అక్కడే రాయబడిన మాట ముప్పై నాలుగో వచనం, అందుకు వారు, నీవు కేవలము పాపివై పుట్టిన వాడవు, నీవు మాకు బోధింపవచ్చితివా అని చెప్పి వానితో చెప్పి వానిని వెలివేశారంట. ఇది ఎక్కడ ఆశ్చర్యం అండి. మంచి చెబితే ఏం చేస్తారంట? ఏం చేస్తున్నారు? వెలివేస్తా ఉన్నారు. మంచి చెబితే వెలివేస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మనుషుడు ఎంత చక్కగా యేసయ్యని గురించి సాక్ష్యం ఇస్తున్నాడంటే ఆయన ఎక్కడి నుండి వచ్చాడంట? పరలోకము నుండి వచ్చిన దేవుడు. ఆయన ఎవరో మీరు తెలియకపోవడం మీకు ఆశ్చర్యమే. ఆయన పరలోకము నుండి వచ్చిన వాడని ఈ వ్యక్తి నమ్ముతూ ఉన్నాడు. ఆయన గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. పుట్టి గుడ్డివాడు ఈ లోకంలో ఎప్పుడైనా ఒక పాపి అయిన మనుషుని ద్వారా స్వస్థత పొందడం నేను ఎప్పుడు ఎరగలేదు. ఆయన పాపి అయిన మనుషుడు కాదు, ఆయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు, దేవుని యొద్ద నుండి పంపబడిన వాడు. పంపబడిన వాడే నన్ను బాగు చేసినటువంటి వాడు. సిలోయాము అనే మాట కూడా పంపబడిన వాడు అని అర్థం. ఏమండి, పంపబడిన ఆ ప్రభు ఈ లోకానికి వచ్చిన యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నిన్ను నన్ను మనందరిని కూడా బాగు చేయడానికి, స్వస్థపరచడానికి. అది శారీరకమైన స్వస్థత అయినా, అది ఆధ్యాత్మికమైన స్వస్థత అయినా, అది భౌతికమైన రోగమైనా, అది పాప రోగమైనా మనలో నుండి తీసివేసి మనల్ని బాగు చేసి చీకటిలో నుండి మనల్ని వెలుగులోనికి తీసుకురావటానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చాడు. వయస్సు వచ్చిన వారని ఎలా చెప్తామండి? ఏమండి, వయసు వచ్చిన వారని ఎలా చెప్తాం? ఆ బిడ్డ రోజు రోజుకి ఏమవుతా ఉంటా? పెరుగుతూ ఉంటాడు. సంవత్సరాలు జరిగే కొలది ఆ బిడ్డ ఏమవుతా ఉంటాడా? ఎదుగుతూ ఉంటాడు. ఈ వ్యక్తి కూడా గుడ్డివాడిగా ఉన్నప్పుడు అతని స్థితి చూడండి. చూపు పొందిన తర్వాత యేసయ్య పట్ల అతని అవగాహన మనం చూస్తే అతడు వయస్సుకు వస్తున్నాడు. మొదట ఆయన యేసు అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, తర్వాత అతడు దేవుని యొద్ద నుండి ఎక్కడికి వచ్చాడంట? పంపబడిన వాడు ప్రియమైన దేవుని బిడ్డలారా అని మాట్లాడుతూ ఉన్నాడు. మనం చివరికి గమనించినట్లయితే ఆ ఆయనే దేవుడని ఎరిగి ఆయనని ఏం చేస్తున్నాడని స్తుతిస్తున్నటువంటి వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు భౌతికంగా అందరం వయసుకు వస్తున్నాం, పెద్దవాళ్ళం అవుతున్నాం, పెరుగుతూ ఉన్నాం. కానీ ఆత్మీయ జీవితంలో మనం వయసు వచ్చిన వారంగా ఉన్నామా? ఈరోజు ప్రభు మనల్ని ప్రశ్నిస్తున్నాడు, ఆత్మీయ జీవితంలో నీ వయసు ఎంత?
నువ్వు ఎంతగా ఎదుగుతున్నావు? దినములు సంవత్సరాలు గడిచే కొలది నీ ఆత్మీయ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి? నువ్వు ఎంతగా దేవునిలో ఫలిస్తున్నావు? మనం నాటిన ఒక చిన్న మొక్కే అది పెరిగి పెద్దదై, ఏమండి, అది చిగురులు వేసి, అది పూత పూసి, అది కాయలు కాసి, అది ఫలాలను ఏం చేస్తుందంట? ఇస్తా ఉంది కదా. ఈరోజు మనల్ని కూడా ఒక విత్తనంలాగా, ఒక మొక్కలాగా దేవుడు నాటాడు. మనం కూడా ఏమవ్వాలంట? వయసు రావాలి, పెరిగి పెద్దవారం అవ్వాలి, దేవుని గురించిన జ్ఞానం మనకు రావాలి, దేవుని యందు నమ్మిక ఉంచాలి, దేవుడు ఎవరనే విషయాన్ని తెలుసుకోవాలి, ఆయన ఏం చేశాడో మన కొరకు తెలుసుకోవాలి, ఆయన దగ్గరికి రావాలి, ఆయన ఇచ్చే రక్షణ పొందాలి, ఆయన మార్గంలో జీవించాలి, ఆయన చిత్తాన్ని చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు సిద్ధపరుస్తున్న నిత్య జీవము ఉన్నదని ఎరిగి ఆ నిత్య జీవము కొరకు ఈ లోకంలో మనం ప్రయాసపడాలి. ఈ లోకంలో నమ్మకంగా దేవుని సన్నిధిలో బ్రతకాలి. ప్రార్థనలో, వాక్యములో, విశ్వాసములో, ప్రేమలో మనం వేరు పారుతూ ఎదుగుతూ, దినదినము ఎదుగుతూ మనము ఫలించాలి. అప్పుడే మనం ఎవరు ఎక్కడికి వచ్చిన వాళ్ళమంట? అప్పుడే మనం ఎప్పుడు ఎక్కడికి వచ్చిన వాళ్ళం? వయస్సు వచ్చిన వాళ్ళంగా కనపడతాం. ఎవరికి చెప్పాలి? ఎవరికి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి. నా మాటలు ముగిస్తాను. ఇప్పుడు ఈ వ్యక్తిని వారు వెలివేశారు. దేనికి? ఆయన దేవుడు అని చెప్పినందుకు, వారికి బోధ చేసినందుకు. దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా.
పరిసయ్యులు ఎవరు మాట వినరు. వాళ్ళు మేమే జ్ఞానం కలిగిన వాళ్ళం, మేమే నీతిమంతులం అనుకుంటారు. అలాంటి వారికి బోధిస్తే వింటారా అండి? అలాంటి వారికి బోధిస్తే ఏమొచ్చింది? కోపం వచ్చింది. వాళ్ళకు కూడా కోపం వచ్చింది. నువ్వు పాపివైన మనుషుడివి, నువ్వు పాపం చేసినోడివి, నువ్వు గుడ్డోడివి, మాకు హెచ్చరిక చేస్తావా, మాకు బోధిస్తావా అని అతను వెలివేశారు. ఇప్పుడు ఈ విషయం ఎవరికి తెలిసిందో తెలుసా? యేసు ప్రభువుకు తెలిసింది. యేసు ప్రభువుకు తెలిసింది. వెంటనే యేసు ప్రభు ఆ వ్యక్తి ఎక్కడున్నాడా అని అతను వెతుక్కుంటూ వచ్చాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మాటలు కూడా ఒకసారి చదువుదామా? ముప్పై ఐదో వచనం నుండి కొన్ని మాటలు చదవండి.
పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని నీవు దేవుని కుమారుడు
పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు
విశ్వాసం ఉంచుతున్నావా అని అందుకు వాడు, నేను ఆయన యందు విశ్వాసం ఉంచుటకు
విశ్వాసముంచుచున్నావా అని అడిగాను. అందుకు వాడు, ప్రభువా, నేను ఆయన యందు విశ్వాసముంచుటకు ఆయన ఎవడని అడుగుగా, యేసు, నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అనెను.
యేసు, నీవు ఆయనను చూస్తున్నావా? నీతో మాట్లాడుతున్నవాడు ఆయనే అనెను. అంతటా ప్రభువా, నేను విశ్వాసం ఉంచుతున్నానని చెప్పి
అంతటా వాడు, ప్రభువా, నేను విశ్వసించుచున్నానని చెప్పి ఆయనకు మ్రొక్కెను.
ఆయనకు
అప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? చూడని వారు చూడవలెను, చూచువారు గుడ్డివారు.
చూచువారు గుడ్డివారు కావలెను కావలెను.
ఇప్పుడు ఈ గుడ్డివాడు, ఈ పరిసయ్యులు, వీళ్ళందరూ జరిగిన డిస్కషన్ మన అందరికీ తెలుసు కదా. ఇప్పుడు నిజమైన గుడ్డోళ్ళు ఎవరు అక్కడ? ఎవరండి? పరిసయ్యులే. ఎందుకంటే వారు ఎవరిని అరగలేదు చెప్పాలి, ఎవరిని అరగలేదు? ఏసైని అరగల. ఇప్పుడు ఏసై అదే అంటున్నాడు, చూడని వారు ఏమవ్వాలంట? చూడాలి. ఇప్పుడు ఒకప్పుడు ఆ వ్యక్తి చూడలేదు, ఆ వ్యక్తికి కళ్ళు లేవు, ఆ వ్యక్తి దేని లోకాన్ని చూడలేడు, ఎవరిని చూడలేడు, యేసుని కూడా చూడలేడు. కానీ ఎప్పుడైతే యేసయ్య ఆ వ్యక్తిని స్వస్థపరిచాడో, ఇప్పుడు యేసయ్య ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడని చూస్తున్నాడు. కానీ భౌతికంగా అని పరిసయ్యులందరికీ నేత్రాలు ఉన్నాయి, వారు అన్నీ చూడగలుగుతున్నారు. కానీ వారు ఆత్మీయ అంధత్వంలో ఉండి యేసయ్యను మాత్రం ఏం చేయలేకపోతున్నారంట? చూడలేకపోతున్నారు. అందుకే యేసయ్య అన్నాడు, చూడని వారు చూస్తారు, చూస్తున్న వారు మాత్రం ఏమవ్వాలంటారు? ఏమవుతున్నారంట? గుడ్డివారు అయిపోతున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్న వారు అందరూ ఏమైపోయారంటండి? గుడ్డివారు అయిపోయారు. యేసయ్యను చూడలేని, యేసయ్యని గ్రహించలేని, ఆయన శక్తిని తెలుసుకోలేని, ఆయన సామర్థ్యాన్ని తెలుసుకోలేని, ఆయన గొప్పతనాన్ని తెలుసుకోలేని, ఆయన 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 ఈ లోకంలోకి మనం రక్షించడానికి వచ్చాడని దేవుడని తెలుసుకోలేని వారందరూ కూడా ఎలాగున్నారంట? గుడ్డివారుగా ఉన్నారంట. ఒకప్పుడు మనం చూడని వారు ఇప్పుడు ఏం చేస్తున్నాం? మనం చూస్తున్నాం. అయితే ఈ లోకం చూస్తున్నాం అనుకుని కూడా గుడ్డివారుగా బతుకుతున్న వారు ఈ లోకంలో ఎంతో మంది ఎంతో మంది ఉన్నారు. అయితే ఈ వ్యక్తి ఏం చెబుతున్నాడంటే సాక్ష్యం, యేసు ప్రభుని ఎరిగి, ప్రభువా నేను ఎందు విశ్వాసం ఉంచుతున్నానయ్యా, నీవే దేవుడు అని నేనేం చేస్తున్నాను, నమ్ముతున్నానయ్యా అని ప్రభువుని ఆ వ్యక్తి ఏం చేస్తున్నాడట? విశ్వసించాడు. అతని జీవితం ఎలాగున మారుతూ వచ్చిందో, అతని జీవితంలో విశ్వాస పరిధి, లేకపోతే అతని జీవితంలో ఆధ్యాత్మిక స్థితి ఎలాగున అంచెలంచెలుగా అతడు ఎదుగుతూ చివరికి ఆ దేవుడు.